ఏదైతే గత సంవత్సరం నుంచి అనేక దళిత సంఘాలు కానివ్వండి కమిటీలు కానివ్వండి పాత ప్రభుత్వం గత రెండు సంవత్సరాలు ఆ స్కీమ్ని ఆపి ఇబ్బంది పడుతున్న తరుణంలో మా దగ్గరకు వచ్చి వినతి పత్రం ఇటు జరిగింది ఏదైతే బ్యాలెన్స్ ఫండ్ వాళ్ళ అకౌంట్లు ఉందో దాన్ని విడుదల చేసే దానికోసం మా దగ్గరకు వచ్చి సార్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంకి వచ్చింది మీరే మాకు న్యాయం చేయాలి బీఆర్ఎస్ పార్టీ కౌశిక్ రెడ్డి అప్పుడు ఆపిండు మాకు అన్యాయం జరిగింది అని చెప్తే తప్పకుండా అనేక ప్రెస్ మీట్లలో అనేక ఫోరంలో మేము చెప్పుడు జరిగింది ఏమని కాంగ్రెస్ పార్టీనే పనిచేస్తుంది మీరు అదేరే పడకండి ధైర్యంగా ఉండండి కాంగ్రెస్ పార్టీ మీ పక్షాన్ని ఉంటుంది ఎస్సీ సామాజిక వర్గానికి అన్ని విధాలుగా ఆదుకునేది కాంగ్రెస్ పార్టీనే అని మేము అనేక సందర్భాలకు చెప్పినాం మొన్న ఇరవై ఎనిమిది తారీఖు రోజు మా ప్రభుత్వం ఆర్డర్ రిలీజ్ చేసింది సో ము దాన్ని ఏదైతే బంధు బ్యాలెన్స్ ఫండ్ మన నియోజకవర్గంలో శాచురేషన్ మోడ్ల దాదాపు ఏడు వేల ఆరు వందల ముప్పై నాలుగు బెనిఫిషరీస్కి సుమారు రెండు వందల ఎనభై కోట్ల రూపాయలు వాళ్ళ అకౌంట్లు ఉన్నాయి ఇప్పుడు దాన్ని సాచురేషన్ మోడ్లో రిలీజ్ చేయమని చెప్పి గ్రౌండింగ్ చేయమని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది ఏదైతే మేము చెప్తామో అదే చేస్తాం చేసేదే చెప్తాం కాంగ్రెస్ పార్టీ మాటిస్తే తప్పని పార్టీ కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా ఆ రోజు మా పార్టీ వల్లనే మీకు న్యాయం జరుగుతుందన్నాం మరొక్కసారి చేసి చూపించు అదే విధంగా లబ్ధిదారులందరికీ నాకు విన్నపం ఏంటంటే పోయిన ప్రభుత్వంలాగా అవకతవకలు చేసుకుంటా స్కాములు ఇష్టమైనట్టు ఏదైతే చీటింగ్ జరిగినాయో ఈసారి ఖచ్చితంగా లబ్ధిదారులకి న్యాయం జరిగేటట్టు డైరెక్ట్ వాళ్ళ అకౌంట్లోనే డబ్బులు పడేటట్టు ప్రక్రియ మొదలవుతుంది దయచేసి దయచేసి ఎవ్వరి దయచేసి ఎవ్వరి ట్రాప్లో పడకండి మాటలు విని మోసపోకండి ఎవరి దగ్గర మీ పుస్తకాలు పెట్టకండి అధికారుల దగ్గరనే వాళ్ళు నేరుగా మిమ్మల్ని పిలుచుకుంటారు పిలుచుకొని డైరెక్ట్ మీ అకౌంట్లో మీ ఖాతాలనే ఆ డబ్బులు జమ అవ్వడం జరుగుతుంది సో ఇది మాత్రం మీరు జాగ్రత్తగా ఉండని దళారీ వ్యవస్థ లేకుండా మా కాంగ్రెస్ ప్రభుత్వం ఖచ్చితంగా మేము ఆల్రెడీ ఈమని చెప్పి ఆర్డర్ ఇచ్చినాం కాబట్టి ఖచ్చితంగా దాన్ని ఇంప్లిమెంట్ చేసే బాధ్యత కూడా అని తెలియజేస్తూ అదే విధంగా మొన్నటికి మొన్న మళ్ళా మన సూసైడ్ స్టార్ ఇక్కడ కౌశిక్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టి ఏమంటాడు మేమే చేసినాం నా వల్లనే వచ్చింది అంటాడు ఇది దళిత సంఘాలు ఆలోచించాలి అతను ఎమ్మెల్సీ గుండి విప్పు గుండి పలా ప్రభుత్వం ఉంది మరి రెండు సంవత్సరాలు మరి ఇదే ఆర్డర్ ఎందుకు వేయలేకపోయింది నేను అడుగుతున్నా మీరు కూడా ప్రశ్నించాలి ఈరోజు ఎవరు ఆపినరు మరి కేసీఆర్కి కేటీఆర్కి హరీష్ రావుకి బాగా దగ్గర అని చెప్పుకుంటావు వీడియోలు రీల్స్ పెట్టుకొని తిరుగుతున్నావు కదా మరి ఎందుకు ఈ ఆర్డర్ తీసుకురాలేకపోయినావు మీకు వీళ్ళ ఎమోషన్ని ఈ దళిత బంధు అనే ఒక సబ్జెక్ట్ని పట్టుకొని నువ్వు నువ్వు హైలైట్ కావడాందుకు వాడిని వాడుకున్నావు కానీ మేము ఇస్తామని మాట ఇచ్చినాం ఆర్డర్ ఇచ్చి చూపెట్టినాం ఇది కాంగ్రెస్ పార్టీకి బీఆర్ఎస్ పార్టీకి ఉన్న తేడా ముఖ్యంగా ఇంకా ఏం మాట్లాడుతుండో స్కీమ్ల గురించి వస్తే ఇల్లులు కట్టుకోకండి అని చెప్పి ప్రజలకు చెప్తుండ్రు అసలు బుద్ధుందా అని అడుగుతున్నా ఎందుకు ప్రజలు తప్పుదోవ పట్టిస్తున్నావు ఎందుకు ఓర్వలేకపోతున్నావు అక్కడ హైదరాబాద్లో కూర్చొని స్టేట్మెంట్ ఇచ్చుడు కాదు నువ్వు రెండు సంవత్సరాల పది సంవత్సరాల్లో నువ్వు విప్పు ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు లేకపోతే నువ్వు పార్టీకి రానప్పుడు మరి గత పదేళ్ళు టీఆర్ఎస్ పార్టీ ఉంది మరి రేషన్ కార్డులు ఇచ్చిండ్రా ఒక్క ఇల్లు ఇక్కడ అలాట్ చేసిండ్రా మరి ఇప్పుడు మేము ప్రజాపాలన పెట్టి స్కీమ్లు ఇంప్లిమెంట్ చేస్తే ఇప్పుడు నువ్వేమంటున్నావు ఇల్లు కట్టుకోవద్దంటున్నావు ప్రజలు ఆలోచించాలి ఖచ్చితంగా మా పార్టీ అర్హులున్న ప్రతి ఒక్కోళ్ళకి ఇంద్రం మిల్లు ఇచ్చే బాధ్యత కాంగ్రెస్ పార్టీది రేషన్ కార్డులు ఇస్తాం ఇంద్రం ఆత్మీయ భరోసా ఇస్తాం రైతు రుణమాఫీ కూడా చేస్తాం ప్రజలందరూ ఎటువంటి అయోమయం కావద్దు ఆ తల్లబోలే మాటలు ఎమ్మెల్యేది విని మళ్ళొకసారి ఎటువే మోసపోవద్దని చెప్పి నేను కోరుకుంటూ దళిత బంధువు ఇరవై ఎనిమిది తారీఖు ఏదైతే ఆర్డర్ వచ్చి దళిత సంఘాలలో ఒక్క లబ్ధిదారి కళ్ళల్లో ఆనందం తీసుకురావడానికి కారణమైన ముఖ్య నాయకుడు మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి డిప్యూటీ సీఎం బట్టి విక్రమార్క గారికి ముఖ్యంగా ఎప్పుడుమైనా ఈ సమస్యలని ముఖ్యమంత్రిగా తీసుకపోవడు దాన్ని అధికారులతో మాట్లాడుతూ ఎల్లవేళలా మన తోడుగున్న మన మంత్రి పొన్నం ప్రభాకర్ గారికి అదేవిధంగా జిల్లా మంత్రులు సిధర్బాబు గారికి ఇన్ఛార్జ్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి డిసిసి అధ్యక్షులు కవంపల్లి గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు కృతజ్ఞతలు కూడా తెలియజేస్తున్నాం రైతులకు సంబంధించి ఏదైతే వాళ్ళ ఇల్లు సమస్య ఉందో దాన్ని కూడా ఖచ్చితంగా నా దృష్టికి తీసుకొచ్చును ఆ కార్యక్రమం కూడా మేము వాళ్ళతో మాట్లాడి చర్చించి వాళ్ళకి న్యాయం చేసేటట్టు కూడా మేము చూస్తామని చెప్పి మరొకసారి నేను తెలియజేస్తున్నాను